Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో ఇంట్లోనే ఈజీగా ఇలా హెయిర్ బ్యాండ్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్గా ఈజీగా ఇలా హెయిర్ బ్యాండ్స్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి మ్యాచింగ్ hairbands పెడుతూ ఉంటాం కదా, సో అవి ఇంట్లోనే ఈజీగా కుట్టుకోవచ్చు. సో చాలా సింపుల్గా మనం హెయిర్కి సరిపోయేలాగా ఇలా బ్యాండ్స్ అనేవి స్టిచ్ చేసుకోవచ్చు అండి. సో దానికోసం కావాల్సిందల్లా మనకి ఇంట్లోనే పాతవి ఇలా hairbands ఉంటాయి కదా, సో పాడైపోయినవి కానీ అలా అదొకటి తీసేసుకోండి. సో దాని మెజర్మెంట్ ఒకసారి కొలుచుకోవాలి. టేప్ తీసుకొని హెయిర్ బ్యాండ్ అనేది ఎంత ఉంది అనేది ఒకసారి చూసుకోండి. ఇలా టేప్ని ఇలా పెట్టేసుకొని ఈ విధంగా చూసుకోవాలన్నమాట. హెయిర్ బ్యాండ్ ఎలా అయితే ఉందో అలాగా టేప్ని ఇలా పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని మెజర్మెంట్ తీసుకోండి. సో ఇక్కడ వచ్చేసి మొత్తము 15 ఇంచెస్ వచ్చేసింది. సో ఇక్కడ మనము 16 ఇంచెస్ క్లాత్ని తీసేసుకోవాలి, ఓకేనా. సో మామూలుగా పిల్లలకి ఎవరైనా అంటే 5 ఇయర్స్లో పిల్లలకి ఎవరికైనా కూడా ఈ హెయిర్ బ్యాండ్ అయితే వస్తుంది. సో ఇలాగా మనం పెట్టేసుకోవాలి. ఇదైతే నేను సాటిన్ క్లాత్ తీసుకున్నానండి. సో మనకు సాటిన్ క్లాత్ ఉంటుంది కదా, సో అది తీసేసుకున్నాను. మామూలుగా రిబ్బన్ క్లాత్ కూడా తీసేసుకోవచ్చు, ఓకేనా. మనము ఇలా మనకు సాటిన్ రిబ్బన్స్ ఉంటాయి, సో అవి మనకు ఫ్యాన్సీ షాప్లో దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ 16 ఇంచెస్ క్లాత్ని అయితే తీసేసుకోవాలి. సో వెడల్పు వచ్చేసి మనం తీసుకున్న హెయిర్ బ్యాండ్ వెడల్పుని బట్టి మనం క్లాత్ని మెజర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను సన్నంగా ఉండే హెయిర్ బ్యాండ్ తీసుకున్నాను కాబట్టి 1 ఇంచ్ వెడల్పు అయితే సరిపోతుంది, ఓకేనా. 16 ఇంచెస్ పొడవు, అలాగే 1 ఇంచ్ వెడల్పు ఉండేలాగా క్లాత్ని కట్ చేసేసుకోండి. సో వెడల్పు కూడా మనకి తీసుకున్న హెయిర్ బ్యాండ్ ఒకవేళ వెడల్పుగా ఉన్నట్లయితే ఒక 1.5 ఇంచ్ తీసేసుకోవచ్చు. ఇక్కడైతే 1 ఇంచ్ అయితే నేను తీసుకున్నాను, ఓకేనా. ఇప్పుడు ఈ క్లాత్ని మనం మెజర్ చేసుకున్నాం కదా, ఆ విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న క్లాత్ ఉంది కదా, సో దాన్ని మనము స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో మన క్లాత్ ఇలా వచ్చేస్తుంది. సో ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇలా కుట్టు వేసేసుకోవాలన్నమాట. సో మనకి వెడల్పు అనేది మనం తీసుకున్న హెయిర్ బ్యాండ్ పట్టేలాగా ఉండాలి, ఓకేనా. ఆ విధంగా మీరు స్టిచ్ వేసేసుకోండి. సో ఇలా క్లాత్ని ఒక స్టిచ్ వేసేసి తీసేసుకోవాలి. ఒక పావించు ఖర్చు ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు లూప్ టర్నర్తో మనము క్లాత్ని రివర్స్ తీసేసుకోవాలి, ఓకేనా. మనము వెనకాల డోరీ ప్రిపేర్ చేసుకుంటాం కదా, సో అలా అనమాట. ఈ విధంగా రివర్స్ తీసేసుకోవాలి. ఇలా చివరిగా క్లోజ్ కుట్టుకొని అక్కడ నుంచి మనం రివర్స్ తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది, ఇలా అనమాట. ఈ విధంగా మనము డోరీలాగా మనకు ప్రిపేర్ చేసేసుకొని తీసుకోవాలి. సో ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఓకేనా. ఈ విధంగా మనము క్లాత్ని టర్న్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు హెయిర్ బ్యాండ్ ఉంది కదా, ఈ హెయిర్ బ్యాండ్లోకి ఇలా ఎక్కిచ్చేసుకోవాలి. సో ఈ విధంగా అనమాట. సో ఇలా మొత్తం కూడా ఇలా ఎక్కిచ్చేసేసుకోవాలి. సో ఒకవైపు క్లోజ్ కుట్టేసుకున్నాం కదా, సో ఇంకొక వైపు ఇలా ఓపెన్ ఉంటుంది కదా, దాన్ని మనము సూదితో క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. సో ఇలాగ ఎక్కించేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం ఎక్కించేసుకున్న తర్వాత ఇప్పుడు ఓపెన్ ఉంది కదా, అక్కడ మనము ఇలా సూది దారంతో ఇలా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇక్కడ చివర్లో మనము సూదితో టాకా వేసేసుకోవాలి. ఇలా ఓపెన్ అవ్వకుండా గట్టిగా ముడి వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకు ఇలా హెయిర్ బ్యాండ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిపైన ఫ్లవర్ మేకింగ్ చేద్దాము. సో దానికోసం కూడా మనం తీసుకున్న ఈ సాటిన్ క్లాత్ ఉంది కదా, అందులో నుంచే తీసుకుందాము క్లాత్ని. సో మిగిలిన క్లాత్లో నేను ఇలా పీసెస్ లాగా కట్ చేసి తీసుకున్నాను. ఇక్కడ స్క్వేర్ లాగా తీసుకోవాలి క్లాత్ని. 3 ఇంచెస్ వెడల్పు, 3 ఇంచెస్ పొడవు ఉండేలాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ విధంగా 6 పీసెస్ తీసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు క్లాత్ని ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. సో ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్లవర్ లాగా మేక్ చేసేసుకోండి. సో మిడిల్ నుంచి ఇలా పెట్టేసుకుంటూ చిన్న చిన్న ప్రిల్స్ లాగా ఇలా పెట్టేసుకున్నామంటే మనకు ఇలా వచ్చేస్తుంది. సో మనకు సాటిన్తో ఫ్లవర్ చేసేవి చాలా సింపుల్ అండి. ఇలా ఈజీగా మనము ఎలాంటి షేప్ అయినా ఫ్లవర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ప్రిల్స్ లాగా పెట్టేసుకుంటే మనకి ఈ షేప్ వచ్చేస్తుంది. సో ఇలాగ పెట్టేసుకోవాలి. సో ఈ విధంగానే అన్నీ రెడీ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనం సూదితో ఊడిపోకుండా టాకా వేసేసుకోవాలన్నమాట దీనికి. సో ఇలా వచ్చేస్తుంది మనకు చూడ్డానికి. సో ఇప్పుడు దీన్ని సూదితోని ఊడిపోకుండా ఇలా టాకా వేసేసుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం 6 పీసెస్ని ఇలా ప్రిపేర్ చేసి తీసేసుకోవాలి. సో ఈ విధంగా అనమాట. ఇలా కుట్టుకొని అన్నిటినీ కలిపేసి ఫ్లవర్ లాగా కుట్టేసుకుంటే మనకు ఫ్లవర్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ విధంగా వేసేసుకోవాలి. ఇక్కడ కింద ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా పెట్టేసుకొని మనం అన్నిటినీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్నాను నేను. సో ఇప్పుడు ఇలాగా మనము 6 పీసెస్ని ఇలా రెడీ చేసేసుకుంటే ఫ్లవర్ అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా సూదితోని మనము దగ్గరగా కుట్టేసుకుంటూ రావాలి. సో ఈ విధంగా అనమాట వీడియోలో చూపిస్తున్నట్టు కుట్టు వేసేసుకోవాలి. ఓకేనా? ఇలాగా మనం కుట్టు వేసేసుకుంటే ఫ్లవర్ అనేది నీట్గా కనపడుతుంది. సో మనము 3 ఇంచుల వెడల్పు 3 ఇంచుల పొడవున్న స్క్వేర్ పీస్తో ఇలా చేసేసుకుంటే అన్నీ ఈక్వల్గా వచ్చేస్తాయండి. సో ఈ విధంగా మనము ఫ్లవర్ని రెడీ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కుట్టేసుకొని ఫ్లవర్ అనేది రెడీ చేసుకోవాలి. మనము సూది దారంతో ఇలా టాకాలని ఎక్కువసార్లు వేసేసుకుంటే మనకు ఫ్లవర్ ఊడిపోకుండా ఉంటుంది. సో వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రౌండ్ వచ్చేలాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వైట్ కలర్ బీడ్స్ తీసుకున్నాను ఇక్కడ. ఇలా బీడ్స్ తీసేసుకొని ఇప్పుడు ఫ్లవర్ మధ్యలో ఇలా కుట్టుకోవాలన్నమాట. మనము మొత్తం సూదితో టాకా వేసుకున్నాం కదా, సో అది కనపడకుండా ఇలా బీడ్స్తో డెకరేట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఫ్లవర్ షేప్లోనే నేను వైట్ కలర్ బీడ్స్తో ఇలా కుట్టానన్నమాట.
ఫస్ట్ ఒక పూసని ఇలా ఎక్కిచ్చేసేసుకొని ఇలా లాక్ చేసేసుకోవాలి. ఇలా లాక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ సూదిని పైకి తీసేసుకొని ఇప్పుడు ఈ పూస చుట్టూ మిగతా పూసల్ని ఎక్కిచ్చేసేసుకొని కుట్టుకోవాలన్నమాట. సో ఇది కూడా రౌండ్గా వచ్చేస్తుంది మనకు మధ్యలో ఫ్లవర్లో. సో ఇలా అనమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనము ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. మనం ఇక్కడ సాటిన్ క్లాత్ దొరకకపోతే నార్మల్ ఫ్యాబ్రిక్తో కూడా చేసేసుకోవచ్చండి. మనకి ఇలా డ్రెస్సెస్కి మ్యాచింగ్ hairbands అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఫ్లవర్ మధ్యలో ఇలా పూసల్ని చుట్టేసుకొని కింద మనము దారాన్ని లాక్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కుట్టుకున్న హెయిర్ బ్యాండ్ ఉంది కదా, ఆ హెయిర్ బ్యాండ్కి ఈ ఫ్లవర్ని అటాచ్ చేసేసుకోవాలి. సో ఇలా అనమాట. సో ఊడిపోకుండా ఉండేలాగా సూదితో ఇలా 2-3 సార్లు మనం టై చేసుకున్నామంటే గట్టిగా ఉంటుంది. సో ఈ విధంగా కుట్టేసుకోవాలి. సో ఈ విధంగా మనము మ్యాచింగ్ hairbands అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో చాలా సింపుల్గా ఈజీగా మనం కుట్టేసుకోవచ్చు అండి. మనం సాటిన్ ఫ్యాబ్రిక్తోనే కాకుండా మామూలు ఫ్యాబ్రిక్తో కూడా మనం కుట్టేసుకోవచ్చు. సో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you. Thanks for watching.